కార్తీక మహాపురాణంలో 18వ రోజు కథ ముఖ్యంగా సత్కర్మానుష్ఠానం, మంచి పనులు చేయడం యొక్క ప్రభావం గురించి మరియు శరీరము ఆత్మల మధ్య భేదం గురించి వివరిస్తుంది. ఈ రోజు కథ యొక్క ప్రధాన సారాంశం, ధనలోభుడు అనే శిష్యుడు తన గురువు అయిన అంగీరస మహర్షితో జరిపిన సంభాషణ రూపంలో ఉంటుంది. ధనలోభుని ప్రశ్న. గతంలో దురాశ ధనలోభత్వ ఎన్నో పాపాలు చేసిన ధనలోభుడు అంగీరస మహర్షి దర్శన వల్ల, ఉపదేశాల వల్ల జ్ఞానోదయం పొంది తిరిగి మానవ రూపాన్ని పొందుతాడు. పూర్వకథల ప్రభావంతో జ్ఞానోదయం పొందిన ధనలోభుడు తాను ధన్యుడినయ్యానని మహర్షిని ప్రశంసిస్తూ ఆయన పాదాలకు నమస్కరిస్తాడు. అనంతరం, ఓ మునిచంద్ర, చాతుర్మాస్య వ్రతం ఎందుకు ఆచరించాలి? దీనిని ఆచరించకపోతే కలిగే దోషాలు ఏమిటి అని ప్రశ్నిస్తాడు. అంగీరస మహర్షి ఇలా సమాధానమిస్తారు. మానవుడు ఈ శరీరం శాశ్వతమని భ్రమించి జ్ఞానశూన్యుడై లోకంలో జీవిస్తున్నాడు. ఈ శరీరం శిథిలమైన ఆత్మ అనేది శాశ్వతం. శరీరానికి ఆత్మకు ఉన్న భేదం తెలుసుకోవాలి. స్నాన దేవర్చనల మహిమ. సూర్యచంద్రగ్రహణాల సమయంలో పుణ్యదినాలలో చేసే స్నానాలు, ఉదయకాలంలో చేసే సంధ్యావందనం, సూర్య నమస్కారాలు చాలా ముఖ్యం. ఇవి చేయనివాడు కర్మభ్రష్టుడవుతాడు. అరుణోదయ స్నానం. కార్తీక మాసంలో అరుణోదయ సూర్యచంద్రబుధి ముంది స్నానం ఆచరించిన వారికి చతుర్విధ పురుషార్థములు సిద్ధిస్తాయి. వ్రతఫలం. కార్తీకంలో అరుణోదయ స్నానం, దేవర్చన చేసిన వారు కోటి యాగాలు చేసిన ఫలాన్ని పొంది తప్పక వైకుంఠ ప్రాప్తిని పొందుతారు. కార్తీక మాసానికి సమానమైన శాస్త్రం లేదు. గంగా గోదావరి నదులకు సమానమైన పుణ్యనదులు లేవు. దామోదరుని లీల. అంగీరసులవారు ఇంకా ఇలా చెబుతాడు. జగత్తును దయతో రక్షించే దామోదరుడు శ్రీమన్నారాయణుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షించడానికి పుణ్యనదులు పుణ్యాశ్రమాలు తిరుగుతుంటాడు. అలా తిరుగుతున్న భగవంతుని ముసలివాని రూపంలో ఉన్న కొందరు మనుషులు గుర్తించక ఎగతాళి చేస్తారు. ఈ రూపంలో కూడా ఆయనకు నమస్కరించి సేవ చేయని వారు జ్ఞానశూన్యులని చెబుతారు. 18వ రోజు కథ యొక్క ప్రధాన సందేశం, శరీరాన్ని నమ్ముకుని ఆత్మజ్ఞానాన్ని విస్మరించవద్దు. కార్తీక మాసంలో తప్పకుండా అరుణోదయ స్నానము, సత్కర్మానుష్ఠానము ఆచరించాలి. దానివలన ఉత్తమ పురుషార్థాలు, వైకుంఠ ప్రాప్తి లభిస్తాయి. కార్తీక మహాపురాణలో 18వ రోజు కథ సమాప్తం. ఓం నమః శివాయ్. ఓం నమః శివాయ్. ఓం నమః శివాయ్.